వైసీపీ ప్రభుత్వ హయాంలో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్నంటాయని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కంభంపాటి అనిల్ స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అధ్యక్షతన నిత్యావసర సరుకుల ధరలపై ప్రత్యేక దృష్టిని సారించినట్లు ఆయన వివరించారు. ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విజ్ఞప్తి మేరకు దాల్ మిల్స్ రైస్ మిల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తక్కువ ధరలకు కందిపప్పు, బియ్యం ప్రజలకు అందచేయటం హర్షణీయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచనల మేరకు స్థానిక కోదండ రామాలయంలో ఏర్పాటు చేసిన సబ్సిడీపై కందిపప్పు, రైస్ స్టాల్స్ ను పరిశీలించి వారికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాల్ మిల్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుడిపాటి శేషు, జనసేన నాయకులు మదీన్, అనిల్, లాల్ కృష్ణ, నరేష్, బీజేపీ నాయకులు సురేష్, చీదెళ్ల ఆంజనేయులు, భావనాసి వెంకటేశ్వర్లు, విజయ్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కందిపప్పు mill association plus rice mill association మొత్తం మీటింగ్ అయ్యి ప్రజలకి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువుల్ని మన వరకు ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో దానిలో భాగంగా ప్రజల నిత్యావసర వస్తువులైనటువంటి కందిపప్పు, బియ్యం అధిక ధరకు అధిక ధరల మార్కెట్లో ఉండడం, chandrababu గారి అధ్యక్షతన పౌర సరఫరా శాఖ మంత్రి జనసేన నాదెండ్ల మనోహర్ గారు ఆధ్వర్యంలో కందిపప్పు mill association plus rice mill association మొత్తం మీటింగ్ అయ్యి ప్రజలకి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువుల్ని మన వరకు ఎంతో కొంత సాయం చేయాలని చెప్పి అందరితో మీటింగ్ వేసి కందిపప్పు ధర బహిరంగ మార్కెట్లో ఉన్నటువంటి ధర మీద కేజీకి ఇరవై రూపాయలు తగ్గించి, అదే రైస్ నాణ్యమైన రైస్ బహిరంగ మార్కెట్లో ఉన్నటువంటి రేటు మీద కూడా కేజీకి ఏడు రూపాయల వరకు తగ్గించి ఈరోజు macherla నియోజకవర్గంలో రైస్ మిల్ అసోసియేషన్ తరఫున మరి కందిపప్పు మిల్లు రైస్ అసోసియేషన్ తరఫున ప్రజలకి అందుబాటులో రోజు కూడా కౌంటర్ పెట్టి రేషన్ కార్డు మీద లిమిట్ అనేది లేకుండా కూడా వాళ్ళకి ఎంత అవసరమైతే అంత కందిపప్పు కానీ రైస్ కానీ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. దానిలో భాగంగా macherla నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారు ఈ మిల్లర్స్ అందరిని పిలిపించి ప్రజలకి మనం సేవ చేయాలి, దానిలో భాగంగా మీరు కూడా మీ వంతు సహాయం చేయాలని చెప్పేసి మిల్లర్స్ అందరినీ కలిసి మీటింగ్ వేసి ఆ సహకార్థం కూడా ఈరోజు macherla నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా నిత్యావసర వస్తువులు కందిపప్పు ఇరవై రూపాయలు తగ్గింపు, రైస్ మీద కూడా ఆరు రూపాయలు తగ్గించి అందజేస్తున్నారు ప్రజలందరికీ. ఈ రైస్ మిల్ అసోసియేషన్కి, కందిపప్పు మిల్ అసోసియేషన్ అందరికి కూడా macherla నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలకు నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంచాలని కోరికతో రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లై మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో కందిపప్పు మిల్లులు, రైస్ మిల్లులు మీటింగ్ చేయడం జరిగింది విజయవాడలో కమిషన్ దగ్గర. ఆ కార్యక్రమంలో కందిపప్పు కిలోకి ఇరవై రూపాయలు తక్కువ అందజేసే కార్యక్రమంలో దాల్ మిల్ అసోసియేషన్స్ రైస్కి కిలో ఆరు రూపాయలు తక్కువ చేసి ఇచ్చే కార్యక్రమం రైస్ మిల్ అసోసియేషన్ వారు కమిటీ ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ మొత్తం స్టేట్ మొత్తం అన్ని మున్సిపల్ మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో, రైతు బజార్లలో ఈ నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా మన macherla బ్రహ్మ ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కందిపప్పు, బియ్యం ఇక్కడ Macherla Dal mill association, rice mill association వారి ఆధ్వర్యంలో macherla కోదండరామస్వామి గుడిలో డైలీ కౌంటర్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ సద్వినియోగాన్ని macherla నియోజకవర్గ ప్రజలందరూ వినియోగించుకోవాల్సింది కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో నిత్యావసర సరుకులు మన మార్కెట్లోకి వెళ్తే కొనలేని పరిస్థితి నుంచి గత ప్రభుత్వం చేసిన తప్పుని దృష్టిలో పెట్టుకొని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం మనకి ఏర్పడిన వెంటనే మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ pownkalyan గారి ఆదేశాల మేరకు కొరకు chandrababu నాయుడు గారు ఆధ్వర్యంలో మన జనసేన పార్టీ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు కొరకు ప్రతి ఒక్క వ్యక్తికి నిత్యావసర సరుకులు అందుబాటులో రావాలి. నిత్యావసర సరుకులు కొనలేని వ్యక్తులందరూ కూడా పేద ప్రజలు ఉన్నారు. పేద ప్రజలందరూ దృష్టిలో పెట్టుకొని మన ప్రతి ఒక్క మన నియోజకవర్గంలో మనం స్టాల్ తయారు చేసి మన మన గవర్నమెంట్ తరఫున, కూటమి తరఫున ఉన్న ధరల కంటే ఉన్నటువంటి ధరల కంటే కూడా తక్కువ ధరలు నియమించి కందిపప్పుకి నూట ఎనభై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు తగ్గించేసి నూట అరవై రూపాయలు చేసి, బియ్యం అరవై ఎనభై రూపాయలు అరవై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు తగ్గించి నలభై రూపాయలు చేసినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వానికి. ఈ కూటమి ప్రభుత్వానికి అండదండలుగా ఉన్నటువంటి ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు తినే ఆహారం కానీ మనం అందించే సరఫరా కానీ ఏదో నాణ్యంగా ఉండాలని చెప్పేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని macherla జనసేన పార్టీ తరఫున, tdp తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరం స్వాగతిస్తున్నాము. ఎందుకంటే నిత్యావసర అవసరాలు మన సామాన్య ప్రజలు కానీ సీఎం కానీ తినేది అదే అన్నం, మన మామూలు వ్యక్తి తినేది అదే అన్నం. కానీ ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఒకే అన్నం తినాలని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నిత్యావసర సరుకులు అందుబాటులో తీసుకొచ్చినటువంటి ఆ కూటమి ప్రభుత్వానికి macherla జనసేన పార్టీ తరఫున మీ అందరూ స్వాగతం ఆశిస్తున్నాము. అలానే ఇలాగే రానున్న రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం తరఫున సామాన్య ప్రజలకి చేయవలసిన పని ఏదైనా ఉన్నా కానీ, మంచి పని కానీ ఏదైనా కానీ కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరూ macherla నియోజకవర్గంలో tdp, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అందించే ఆదేశాల మేరకు ప్రతి ఒక్క వ్యక్తికి మేము అందుబాటులో ఉంటామని చెప్పి.